ఈరోజు మనం అక్షాంశాల గురించి తెలుసుకుందాం. భూమి గోళాకారంగా ఉన్నందున భూ ఉపరితలంపై ఏదైనా ఒక ప్రదేశాన్ని నిర్దిష్టంగా గుర్తించి చెప్పడం చాలా కష్టం. కానీ ఏదైనా ఒక స్థిర బిందువుల ఆధారంగా చెప్పవచ్చు. ఆ స్థిర బిందువులు ఒకటి ఉత్తర ధ్రువం, రెండు దక్షిణ ధ్రువం. వీటిని ఆధారంగా చేసుకొని అక్షాంశాలు, రేఖాంశాలు గీయడం జరిగింది. అక్షాంశాల వల్ల ఉపయోగాలు: అక్షాంశాలను ద్వారా ఒక ప్రాంతం యొక్క శీతోష్ణ స్థితిని తెలుసుకోవచ్చు. అక్కడ ఉన్న ప్రజల జీవన విధానాలను తెలుసుకోవచ్చు. ఆ ప్రాంతం అనేది భూమధ్య రేఖ నుండి ఎంత దూరంలో ఉందో తెలుసుకోవచ్చు. వివిధ ప్రాంతాలు లేదా వివిధ దేశాల ఉనికిని తెలుసుకోవచ్చు. భూమికి అడ్డుగా అడ్డంగా గీయబడిన ఊహారేఖలని అక్షాంశాలు అని అంటారు. అక్షాంశానికి అక్షాంశానికి దూరం ఒక డిగ్రీ. ఒక డిగ్రీ కోణీయ దూరం అరవై ఎనిమిది పాయింట్ సెవెన్ జీరో ఫోర్ మైళ్ళు లేదా నూట పదకొండు కిలోమీటర్లు. ధృవాల వద్ద ఒక అక్షం ఒక అక్షాంశానికి ఇంకొక అక్షాంశానికి దూరం కొద్దిగా ఎక్కువగాను, భూమధ్య రేఖ వద్ద కొద్ది తక్కువగాను ఉంటాయి. ధృవాల వద్ద ఎందుకు ఎక్కువగా ఉంటాయి అంటే అక్కడ ప్రాంతం అణచబడి ఉండటం వలన. జీరో డిగ్రీల అక్షాంశాన్ని భూమధ్య రేఖ అంటారు. ఇది భూమిని రెండు అర్ధ భాగాలుగా విభజిస్తుంది. భూమధ్య రేఖ నుండి ధృవాల వైపు వెళ్ళే కొలది అక్షాంశాల పరిమాణం తగ్గుతూ వాటి విలువలు పెరుగుతూ ఉంటాయి. అక్షాంశాలు వీటిని వీటిని సమాంతర రేఖలను కూడా అంటారు. జీరో డిగ్రీల అక్షాంశాన్ని భూమధ్య రేఖ అని, ఇరవై మూడున్నర డిగ్రీల ఉత్తర అక్షాంశాన్ని కర్కట రేఖ, ఇరవై మూడున్నర డిగ్రీల దక్షిణ అక్షాంశాన్ని మకర రేఖ అని, అరవై ఆరున్నర డిగ్రీల ఉత్తర అక్షాంశాన్ని ఆర్కిటిక్ వలయమని, అరవై ఆరున్నర డిగ్రీల దక్షిణ అక్షాంశాన్ని అంటార్కిటికా వలయమని, తొంభై డిగ్రీల ఉత్తర అక్షాంశాన్ని ఉత్తర ధ్రువం అని, తొంభై డిగ్రీల దక్షిణ అక్షాంశాన్ని దక్షిణ ధ్రువం అని. అక్షాంశాలన్నింటిలో అతి పెద్దది జీరో డిగ్రీల అక్షాంశం. దీన్ని భూమధ్య రేఖ అంటారు. అక్షాంశాల విలువను సెక్స్టెంట్ అనే పరికరంతో కొలుస్తారు. మొత్తం అక్షాంశాలు నూట ఎనభై ఒకటి. భూమధ్య రేఖ జీరో డిగ్రీల అక్షాంశం ఒకటి. భూమధ్య రేఖ నుండి ఉత్తర ధ్రువం దాకా తొంభై డిగ్రీల అక్షాంశాలు, భూమధ్య రేఖ నుండి దక్షిణ ధ్రువం దాకా తొంభై డిగ్రీల అక్షాంశాలు, మొత్తం టోటల్గా వన్ ఎయిటీ.